భారతదేశం గర్వించదగ్గ దార్శనికుడు, అంతరిక్ష పరిశోధకుడు డాక్టర్ అబ్దుల్ కలామ్ 94వ జయంతి సందర్భంగా భీమిలి ప్రభుత్వ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గంటా నూకరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా కలాం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కలాం చిన్ననాడే విజ్ఞానంపై ఆసక్తి కనబర్చారని, భారత్ను అంతరిక్ష పరిశోధనలో ప్రపంచం ముందుకు తీసుకెళ్లారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు Maroju Sanjeev Kumar, NSS programme officers K Suribabu, P Sai Kumar పాల్గొన్నారు.
మా పిల్లలందరూ కూడా మ్యాచెస్ అయిపోయాక ఈరోజు అబ్దుల్ కలాం గారి పుట్టినరోజు. ఆయన తన జీవితాన్ని అంటే చాలా కడు పేదరికం అన్నమాట. మట్టిలో నుంచి నింగిలోకి తను ఎదిగి పేదరికం వలన ఆశయం ఎప్పుడూ కూడా ఓడిపోదు అనే ఒక గొప్ప సత్యాన్ని తన జీవితం ద్వారా ఆచరించారు. మీలో చాలా మంది మేము పేదవాళ్ళం, మాకు డబ్బు లేదు. అది మీరు పేదవాళ్ళు దేనిలో పేదవాళ్ళు అవ్వకూడదు, ఆశయంలో పేదవాళ్ళు అవ్వకూడదు, కోరికలో పేదవాళ్ళు అవ్వకూడదు. నేను బాగుపడాలి, నేను ఎలాగైనా సరే ఈ స్థితిని ఉన్నతి చేరాలి అని అనుకుంటే డబ్బు అనేది భగవంతుడు ఆటోమేటిక్గా నీకు ఎలాగివ్వాలో నీ యొక్క దాన్ని చూసి, నిన్ను చూసి, సమాజం చూసి ఎంత మంచి పిల్ల, ఎంత మంచిగా చదువుకుంటుందని సమాజమే మీకు సహాయం చేస్తుంది. ఆ విధంగా ఎదిగిన మహానుభావుడే అబ్దుల్ కలాం. తెలుసు కదా మీకు. ఒక విషయం చెప్పి మీకు అంటే ఎక్కడ పెద్దగా రాసి కూడా ఉండదు. ఏంటంటే అబ్దుల్ కలాం గారు పెద్ద సైంటిస్ట్ అయ్యారు కదా, ఆయన్ని అమెరికా మీకు ఏం కావాలో అది ఇస్తాను, మీకు తరతరాలు కావాల్సిన ఆశ ఇస్తాను, సర్వస్వం ఇస్తాను, మీరు వచ్చిందంటే నేను పేదరికంగా ఉన్నప్పుడు మీరు